Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో రాయలసీమ సైడ్ ఎక్కువగా చేసే చికెన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఒకే ఒక మసాలాతో అద్దరిపోయేలా చేస్తూ ఉంటారు. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఈ కర్రీని వేడివేడి అన్నంలోకి చపాతీ, పుల్కా, రోటీ, పలావ్, రాగి సంగటి ఇలా దేంట్లోకి తిన్నా కూడా అద్దరిపోతుంది అనమాట. మంచి గ్రేవీతో టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా అర కేజీ చికెన్ని తీసుకొని మీడియం సైజ్ ముక్కలుగా కొట్టించి దీన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఒక కడాయిలో వేసేయాలి. ఇప్పుడు కడాయి కింద స్టవ్ వెలిగించి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో కుక్ చేద్దాము చికెన్ని. ఒక 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేయండి. ఈలోపు చికెన్లో నుంచి వాటర్ అనేది బయటకు వస్తూ ఉంటుంది. ఈ స్టేజ్లో మనము అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు వేసేసి చికెన్ ముక్కలకి బాగా పట్టించాలండి. ఒకసారి ఇలా బాగా కలుపుకొని మరలా మూత పెట్టేసి ఇంకొక 5-6 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో కుక్ చేయాలి. ఇలా చేయడం వల్ల చికెన్లో నుండి వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి చికెన్ ముక్క అనేది గట్టి పడుతుందండి. మరి మెత్తగా చెదిరిపోకుండా బాగుంటుందన్నమాట ఇలా చేయడం వల్ల. సో ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి. 5-6 నిమిషాల తర్వాత చికెన్లో నుండి వాటర్ అంతా కూడా బయటకు వచ్చింది కదా. ఇప్పుడు కడాయిని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద మరొక కడాయి చేసి పెట్టుకుందామండి. ఏ కడాయిలో కర్రీ చేసుకున్నామో అది పెట్టుకోవాలి. అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో చేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇక్కడ ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కానీ లేదా 2 మీడియం సైజు ఉల్లిపాయలు కానీ తీసుకొని చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల గ్రేవీ చాలా బాగొస్తుంది. ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం దోరగా వేయించుకోవాలండి, ఎర్రగా. ఇలా వేపుకున్న తర్వాత ఇందులోకి అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్దని 1 టేబుల్ స్పూన్ వేసుకొని పచ్చివాసన అంతా కూడా పోయేంత విధంగా వేయించుకోవాలండి ఇంకొక 2 నిమిషాల పాటు. ఇలా వేపుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీర కాడల్ని వేసుకోవాలి. దీనివల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది కర్రీకి, ఖచ్చితంగా ఇది వేయండి. అలాగే ఒక పెద్ద సైజు టమాటాను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక్క టమాటో సరిపోతుందండి, లేదు అంటే చిన్న సైజువి 2 తీసుకోండి. టమాటో ముక్కలు వేసిన తర్వాత మూత పెట్టి 2 నిమిషాల పాటు కుక్ చేయాలండి. టమాటా మగ్గిన తర్వాత మాత్రమే మనం ముందుగా ఉడికించిన చికెన్ని వేసుకోవాలండి. చికెన్ని వేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలుపుకుందాము ఆయిల్లో కలిసే విధంగా. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇందులోకి తగినంత కారం వేసుకుందాము. మేమైతే కొంచెం స్పైసీగా వేస్తున్నామండి, 2.5 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను అర కేజీకైనా కూడా. చాలా బాగుంటుంది, స్పైసీ స్పైసీగా తిన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. అంత స్పైసీగా తినలేరు అన్నట్లయితే 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి సరిపోతుంది. ఇలా కారం అలాగే రుచికి సరిపడ ఉప్పు కూడా వేసుకోవాలి. ముందుగా కొంచెం తక్కువ వేసాం కదా, ఇప్పుడు తగినంత వేసుకొని మూత పెట్టేసి మనము ఒక 3-4 నిమిషాల పాటు ఇలాగా మగ్గించాలండి చికెన్కి ఉప్పు కారం అంతా కూడా పట్టే విధంగా. ఆ తర్వాత మూత తీసి ఇందులోకి తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. సుమారుగా ఒక 3/4 లీటర్ వరకు నీళ్ళు పోయండి. ఇంకా మరీ ఎక్కువ నీళ్ళు పోసినా కూడా ఎక్కువ పీల్చదండి, ఆల్రెడీ చికెన్ ఉడికింది కాబట్టి. సో మీడియంగా ముక్కలు మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ స్టేజ్లో నీళ్ళు పోసిన తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చి చీలికలు అలాగే ఒక్క రెమ్మ కరివేపాకు ఖచ్చితంగా వేయండి. దీనివల్ల ఫ్లేవర్ చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ రెండు కూడా వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేయాలి. ఈలోపు చికెన్ ముక్క ఇంకొంచెం బాగా టెండర్గా ఉడికి ఉంటుంది. ఈ స్టేజ్లో ఇంట్లో ప్రిపేర్ చేసిన చికెన్ మసాలా పొడిని 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల దాకా వేసుకోవాలన్నమాట, మీ రుచికి సరిపడా.
ఇది మసాలా ప్రిపేర్ చేసిన వీడియో అనేది స్కిప్ అయిపోయిందండి, సో ఏమీ అనుకోవద్దు. దీన్ని సపరేట్గా నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, సో ఏం పర్వాలేదన్నమాట. ఈ మసాలా వేసిన తర్వాత బాగా కలుపుకొని ఇక మూత పెట్టేసి ఇంకొక 5-6 నిమిషాల పాటు కుక్ చేస్తే మీడియం ఫ్లేమ్లో మనకి కర్రీ రెడీ అయిపోయినట్లే అండి. సో ఆల్మోస్ట్ మనకి కర్రీ రెడీ అయిపోయిందండి. సో చూస్తున్నారు కదా, 5-6 నిమిషాల తర్వాత చాలా థిక్గా గ్రేవీ వచ్చి చాలా బాగుంది, చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆపుకొని మరలా సన్నగా తరిగిన కొత్తిమీరని పైన చల్లుకొని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోండి. రైస్లోకైనా చపాతీ, పుల్కా, రోటీ, రాగి సంగటి, పలావ్ ఇలా దేంట్లోకి తిన్నా కూడా అద్దరిపోతుంది అనమాట. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.